కుప్పం పట్టణంలోని 13వ వార్డులో గల ఎంఎఫ్సి కళాశాల ప్రాంగణంలో వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని 13వ వార్డులో ఎంఎఫ్సి కళాశాల ప్రాంగణంలో వినాయక చవితి సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు ఆకారంలో సైకిల్పై వినాయక స్వామి ప్రతిమను 13వ వార్డు టీడీపీ యూత్ అధ్యక్షుడు విక్కీ నవీన్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్వామివారిని వివిధ పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వినాయక స్వామివారికి యూనిట్ ఇన్ఛార్జి సత్యేంద్ర శేఖర్, 11వ వార్డు కౌన్సిలర్ కస్తూరి వేలు, బిరుదనపల్లి సర్పంచ్ జేకే సంతోష్, చెక్కునత్తం మణి తదితరులు దర్శించుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలందరికీ ఆయన వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. వినాయక స్వామి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. రాష్ట్ర అభివృద్ధి సీఎం చంద్రబాబుతోనే సాధ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసు మరియు తదితరులు పాల్గొన్నారు.
తక్కువ కావాలంటే తక్కువ మారు.
వినాయక చవితి సందర్భంగా ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మన యొక్క కుప్పం మున్సిపాలిటీ పరిధిలో కొత్తపేటలో ఉన్నటువంటి 13వ వార్డులో విక్కీ గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు సమేత వినాయక స్వామిగా సైకిల్ వినాయకుడిని ఇక్కడ ఏర్పాటు చేసి పూజలు అందుకుంటున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని బాగుపరచాలని, ఒకవైపు వరదలు దాటి విజయవాడ అతలాకుతలమైతే ఆ యొక్క విజయవాడను కూడాను పునర్వైభవం తీసుకువచ్చి మరలా యథార్థ స్థితిలో చేయడానికి హార్నిశలు రాత్రి పగలనగా కష్టపడుతుంటే, అలాంటి చంద్రబాబు నాయుడు గారికి ఆయనకు వెన్నుదన్నుగా ఈ యొక్క విఘ్నేశ్వర వినాయక స్వామి ఉండాలనేసి, తోడుగా ఉండాలనేసి ఆ తలంపుతో కుప్పం యువత, విక్కీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి యువత అంతా కూడాను సైకిల్ వినాయకుడిని ఏర్పాటు చేసి ఇక్కడ పూజలు బ్రహ్మాండంగా చేసి ఈ యొక్క ప్రజల యొక్క సుభిక్షంగా ఉండాలనేసి కోరుకునే విధంగా ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీనికి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి తరఫున ఈరోజు అర్చనా పూరక పూజా కార్యక్రమాలతో కూడా చేయడం జరిగింది. రాష్ట్ర ప్రజలు కానీ విజయవాడ ప్రజలు కానీ సుభిక్షంగా ఉండాలని, మా రాబోయే వినాయక చవితికి మరలా యథాతథ స్థితిలో కుప్పం నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ ప్రజలందరూ కూడా మంచి సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు పూజలు జరిపించడం జరిగింది.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.